ఈరోజు చూడండి సార్, కడెము ఇటు జొత్తి ఆరు ఇటు కిందికి కూడా అనేక గ్రామాలు. ఇగో ఇది ఆ, మన యాపలగూడ, సెట్టిపల్లి, నైకప్గూడెం, ఇక్కడ వస్పల్లి, దొమ్దారి, రామ్నగర్ తండా, ఇంకా అనేక నల్లమడుగు, ఇవన్నీ మరి సెట్టిపల్లి ఇటు ఉన్నటువంటి గ్రామాలు చూడండి సార్. జొత్తి, ఇదే జొత్తి మీదికి బ్రిడ్జి కడతాని ప్రతిపాదన గత ఇంతకు ముందు కూడా అనేక రాజకీయ నాయకులు వచ్చి చాలా ఆ, మంది దానికి ప్రతిపాదన పెట్టారు. బ్రిడ్జిను నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటిదాకా బ్రిడ్జు హామీ లేదు సార్. చూడండి సార్, గా- మన కడెం పరివాహక ప్రాంతం ఉన్నటువంటి ఆ, కడెము అవతల ఉన్నటువంటి గ్రామాలు కనీసం దుకాణ సరుకులు కానీ ఇతర సరుకులు కానీ ఎన్ని రోజులు గడుస్తుందో తెలియనటువంటి పరిస్థితి. మరి ఇంకా వర్షం గిట్ల నెలల తరబడి కురుస్తున్నటువంటి ఆ, సమయంలో వాళ్ళు తినలేనటువంటి ఆ, పరిస్థితి కనిపిస్తుంది ఈ పరివాహక ప్రాంతం ఉన్నటువంటి పల్లెలు. మరి అదే కాకుండా కూడా కొంతమంది కూడా పత్తి కూడా కొట్టుకుపోవడం జరిగింది కొట్టుకుపోవడం జరిగింది. ఈ మరి ఉన్నటువంటి గ్రామాలు ఈ వాగులకు ఈ వంకలకు ఆ ఉన్నటువంటి పంట కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఆ కొట్టుకుపోయినటువంటి పంటలకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వాగులపై బ్రిడ్జిలు కూడా కట్టాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పరివాహక ప్రాంతము ఉన్నటువంటి పల్లెలు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి కడెమొడ్డు పొంటి ఉన్నటువంటి పంటలు కొట్టుకుపోయినటువంటి పంటలకు కానీ వాటికి వెంటనే ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించాలి. ఈ బ్రిడ్జ్ ఈ కడెము పరివాహక ప్రాంతం పైన ఈ వాగులపైన వంతెనలు నిర్మించాలని మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం సార్.